జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట వేమవరం గ్రామంలో గుత్తుల శేఖర్ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమాన్ని జన సైనికులు, కూటమి నాయకులు చేపట్టారు. పుట్టింటి ఆడపడుచులకు ఏ రకంగా అయితే శ్రీమంతాన్ని జరుపుతారో అదేవిధంగా జనసేన కూటమి నాయకుల ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా ప్రేమానురాగాలతో కొనసాగించారు. గ్రామంలో ఉన్న ప్రతి గర్భిణీ స్త్రీ ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నా చెల్లెళ్ల బంధాన్ని కొనసాగించారు. ఇటువంటి కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉందని, ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడిన ఇటువంటి శ్రీమంత కార్యక్రమాలను చేయడం చాలా మంచిదని, గ్రామంలో ఇటువంటి మంచి కార్యక్రమాలు జరిపిస్తున్న జనసేన గ్రామ అధ్యక్షులు గుత్తుల శేఖర్ను కూటమి నాయకులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు దీవించారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు ఇటువంటి మంచి సాహసోపేతమైన కార్యక్రమాలు నిర్వహించడం గ్రామం గర్వించదగ్గ విషయమని, ముందు ముందు ఇంకా మరెన్నో సేవా కార్యక్రమాలు జనసేన మరియు కూటమి ఆధ్వర్యంలో నిర్వహించాలని, ఈ కూటమి ప్రభుత్వాన్ని పవన్ కళ్యాణ్కు ప్రతి మహిళ రిపీట్ ప్రతి మహిళమ్మని దీవించాలని, ఆయన పుట్టినరోజు చాలా ఆనందంగా గడపడం చాలా ఆనందదాయకంగా ఉందంటూ కూటమి నాయకులు కొనియాడారు.
అందులో ఆ భాగంలో ఉద్దేశంగానే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, ఆయన ఆ ఆలోచనలను మా పరిగణలోకి తీసుకుని ఏవైతే ఉన్నాయో వాటి అందరినీ కూడా ప్రజల్లో ఈరోజు ఆచంట వేమవరం జనసేన పార్టీ వారు ఈ శ్రీమంతాల కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇది చాలా మహిళ ఎంత సంతోషంగా ఉంటుందో అక్కడ మాత్రమే ఆ ప్రాంతం కానీ, ఆ రాష్ట్రం కానీ, ఆ దేశం కానీ సంతోషంగా ఉంటుంది. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఈ రాష్ట్రంలో మహిళా మనుల కృషి ఎంతో ఉంది. మీరందరూ ఏరి కోరు ఎన్నో మీకోసం, మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే మొదట మహిళలు కష్టపడకూడదని వంట వండుకోవడానికి మీకు సంవత్సరానికి మూడు గ్యాస్ ఆ గ్యాస్ డబ్బులు పడుతున్నాయని చెప్పి మేము సంతోషిస్తున్నాం. అలాగే అంతేకాకుండా అమ్మఒడి.
జనసేనలో ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే జనసేన నాయకులందరికీ కూడా ఒక విజ్ఞప్తి, అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా అయితే దేశం కోసం ధర్మం కోసం ఉన్నారో అదే రకంగా మన ఊరి కోసం, మన మన సమస్యల కోసం కూడా కృషి చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ఇక్కడ ఉన్న మహిళా వాళ్ళందరికీ కూడా మంచి మంచి పండంటి బిడ్డలు పుట్టాలని, వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ అంత గొప్ప వాళ్ళు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you Shekhar గారు.
అభినందనలు తెలియజేస్తున్నానండి. మరి అదేవిధంగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వన్ మ్యాన్ ఆర్మీగా ఈ రాష్ట్రంలో మరి విజయంగా మరి బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని నడిపిస్తున్నందుకు ఆయనకి అభినందనలు. జనసేన పార్టీని మరి ఇంత దిగ్విజయంగా నడిపిస్తున్నందుకు ఆయన అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన శేఖర్ గారికి నా హృదయపూర్వక అభినందనలు.
గర్భిణీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జనసేన పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మీరు కూడా మంచి ఆ, సుఖమైన ప్రసవం కలిగి మంచి మంచి బిడ్డలు ప్రసవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ కార్యక్రమానికి చేదోడు వాదోడుగా వెనకండి నడిపిస్తున్న శ్రీని గారికి, పిలవగానే ఇక్కడికి వచ్చిన కూటమి నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయాలని, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఏదైతే సేవా కార్యక్రమాలు ప్రారంభించారో రెండు వేల పద్నాలుగులో ప్రారంభించిన ఈ కార్యక్రమాలు ఈ రోజు వరకు సైనికుల కృషి మాత్రమే అని, ఆ జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఏదైతే ఆదేశిస్తున్నారో ఆ ఆదేశాలని తూసా తప్పకుండా ముందుకు నడిపిస్తున్న వారిని మరొక్కసారి మనందరి తరపున వినయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుచేతనంటే ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మహిళా మూర్తుల్ని ఇక్కడికి పిలిపించి వారికి సీమంతం కార్యక్రమం అంటే ఒక పండగ వాతావరణం. ఇదే శ్రీమంతం ఎవరింటికాడు వారు చేసుకోవాలంటే అది ఒక ఎంతో వ్యయ ప్రయాసంతో కూడిన విషయం. ఇంతకు ముందు చిరంజీవి గారి పుట్టినరోజు కూడా జనసేన వారు ఇక్కడే భారీ ఎత్తున కార్యక్రమాలు చేసి అందరికీ కూడా కేకులు పంచిపెట్టడం జరిగింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారు పంచాయతీ శాఖగా ఉంటూ పంచాయతీకి కూడా ఖర్చుల నిమిత్తం ఇది వరకు పాతిక వేల రూపాయలు కేటాయించడం కూడా జరిగింది. ఎందుచేతనంటే ఈవేళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మహిళల కోసం తీసుకునే నిర్ణయాలు చాలా అమోఘం, సాహసంతో కూడుకున్న విషయాలు. గత ప్రభుత్వాన్ని చూస్తే మాట ఇచ్చి మడమ తిప్పనన్న మోసగాడు అన్ని మోసాలే చేశాడు. మహిళా తల్లులకి మాట ఇచ్చి ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అమ్మ ఒడిస్తానని చెప్పి మోసం చేసి ఒక్కరికి మాత్రమే ఇచ్చాడు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్కు ముందు సూపర్ సిక్స్ వాగ్దానాలు చేసి అందులో భాగంగా ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా సరే అందరికీ కూడా తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపిస్తున్నందుకు మనమందరము కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి.